కమిందు మెండిస్ టెస్టుల్లో 13 టెస్ట్ మ్యాచ్ల్లో 1000 పరుగులు చేసి, ఫాస్ట్గా 1000 పరుగులు చేసిన రెండవ బ్యాట్స్మెన్గా రికార్డులకు ఎక్కాడు. డొనాల్డ్ బ్రాడ్మ్యాన్తో ఈక్వల్గా ఈ రికార్డులో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. 75 సంవత్సరాల వరకు ఎవరు ఈ రికార్డుని టచ్ చేయలేదు. 75 సంవత్సరాల తర్వాత కమిందు మెండిస్ రికార్డుల్లో మళ్ళీ తిరగరాశాడు. 2024లో ఎక్కువ సెంచరీలు కొట్టిన బ్యాట్స్మెన్లో కమిందు మెండిస్ టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పటి వరకు 12 ఇన్నింగ్స్ల్లో 5 సెంచరీలు కొట్టగా, ఇండియా తరపున శుభ్మన్ గిల్ 13 ఇన్నింగ్స్ల్లో 3 సెంచరీలు కొట్టి టాప్ 5లో ఉన్నాడు. కమిండు మెండిస్ ఇంకో రికార్డు కూడా క్రియేట్ చేశాడు. కంటిన్యూస్గా 8 టెస్ట్ మ్యాచ్ల్లో 50+ స్కోర్లు చేసిన ఫస్ట్ బ్యాట్స్మెన్గా రికార్డు క్రియేట్ చేశాడు. కమిందు మెండిస్ తను ఆడిన 13 టెస్ట్ ఇన్నింగ్స్లో 9 టెస్ట్ ఇన్నింగ్స్ 50+ స్కోర్లు చేసి శ్రీలంక తరపున అన్స్టాపబుల్ బ్యాట్స్మెన్గా ఉన్నాడు. శ్రీలంక తరపున గత వన్ ఇయర్లో కంటిన్యూస్గా రాణిస్తున్నాడు. 25 సంవత్సరాల కమిందు మెండిస్ శ్రీలంక తరపున ఫ్యూచర్ సూపర్ స్టార్గా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాడు. సనత్ జయసూర్య శ్రీలంక కోచ్ అయిన తర్వాత శ్రీలంక team day by day improve అవుతుంది. ఇండియాపై ఓడిఐ సిరీస్ గెలగా, ఇంగ్లాండ్పై ఒక టెస్ట్ మ్యాచ్ విన్ అయ్యారు. ఇప్పుడు న్యూజిలాండ్పై ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ విన్ అవ్వగా, సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఆల్మోస్ట్ గెలిచే పొజిషన్లో ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you.